శివుని అవతారంగా చెప్పబడుతోన్న ఖండోబా ఆలయానికి చేరుకున్న భక్తులు శుచి శుభ్రతలను పాటిస్తూ ఆలయ ప్రాంగణంలో ఉన్న దుకాణాలలో స్వామివారికి ప్రీతిపాత్రమైన పూజా ద్రవ్యాలను భక్తితో సేకరించుకుని ముందుకి కదులుతారు. మహారాష్ట్రలో ప్రముఖమైన ఖండోబా ఆలయాలలో ఒకటిగా విరాజిల్లుతోన్న ఈ దివ్యాలయంలోకి చేరుకున్న భక్తులు ఆలయ ప్రాంగణంలో ఉన్న దేవీ దేవతలను దర్శించుకుంటారు.
భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన ఖండోబా స్వామివారి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకొని అలౌకికమైన ఆనందానికి గురవుతారు. శ్రీ ఖండోబా స్వామివారి ఆలయంలో స్వామివారికి భక్తులు చేసే అర్చనలు, అభిషేకాలు అత్యంత నయనానందకరం. అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఆయా పూజలలో సాక్షాత్తు ఆ మహాదేవుడే పాల్గొన్నాడా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
తరువాత గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. గర్భాలయమంతా నిత్యమూ భక్తులతో రద్దీగా ఉండి అదో శివలోకాన్ని తలపిస్తుంది. ప్రాచీన నిర్మాణాలకు నిదర్శనంగా ఉన్న ఈ మందిరాన్ని పన్నెండవ శతాబ్దంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది. ఈ ప్రాంగణంలోకి చేరుకున్న భక్తులకు గర్భాలయం బయట అంతరాలయంలో స్వామివారి ఉత్సవమూర్తులు పల్లకి దర్శనమిస్తాయి. వాటిని దర్శించుకున్న భక్తులు ఖండోబా నామస్మరణ చేసుకుంటూ గర్భాలయంలో కొలువైన శివుని అవతారంగా చెప్పబడుతోన్న ఖండోబా, పార్వతీ అవతారంగా చెప్పబడుతున్న మాల్సీ అమ్మవార్ల దివ్యమంగళ రూపాల్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందాన్ని పొందుతారు.
అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఆయా పూజాధికాలలో స్వయంగా ఖండోబా స్వామివారే పాల్గొంటున్నారా అన్న అనుభూతి అక్కడ ఉన్న భక్తులకు కలుగుతుంది.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం
రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం.
సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
గణపతయే నమః.